హలో నమస్తే అండి, welcome to Anna Kusuma kitchen. ఈరోజు మన కిచెన్లో పండుగ స్పెషల్గా ఒక sweet రెసిపీ చూపించబోతున్నానండి. అదే panasa thonalu చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఈ టిప్స్ పాటించి చేశారంటే క్రిస్పీగా కరకరలాడుతూ టేస్టీగా చేయొచ్చండి. పాకం ఇలా పట్టి చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ panasa thonalu ఎలా చేయాలో ఏమేం కావాలో చూడండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి నేను రెండు గ్లాసుల మైదా పిండిని తీసుకున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండిని తీసుకోవచ్చు. ఆ గ్లాసులో చూపించిన విధంగా ఆయిల్ తీసుకున్నానండి. పించి వరకు సాల్ట్ వేసి ఇలా మిక్స్ చేసేసుకొని కాచిన ఆయిల్ని బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే నెయ్యి డాల్డా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది కాలుతుంది కాబట్టి ఒక గరిటె తీసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని పిండంతా కూడా ఇలాగా పట్టేటట్లుగా ఆయిల్ కలుపుకోవాలండి. అప్పుడే క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ తీసేసుకొని పిండి ముద్దలా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇది ఇవి ఒక్కొక్కరు పనసతొనలు అంటారు, అరటి పువ్వులు అంటారు. చూడండి, ఇలా కలిపిన పిండిలో కొంచెం ఆయిల్ తీసేసుకొని పైనంతా వేసేసి ఇలాగా స్ప్రెడ్ చేశారంటే పిండి అనేది డ్రై అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. మీరు గోధుమ పిండితో అయినా ఇలా చేసేసుకోవచ్చండి. మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత పిండిని ఇంకొకసారి బాగా ఇలా కలుపుకోండి, సాఫ్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న పిండిని మూడు భాగాలుగా నాలుగు భాగాలుగా చేసేసుకొని ఒక రోల్లా చుట్టుకోవాలండి. దీనివల్ల panasa thonalu అనేది ఏనుగా సమానంగా వస్తాయండి. ముద్ద కావాలంటే మీరు ముద్దలు చేసుకొనైనా చేసుకోవచ్చు. చూడండి ఎలా రోల్ చేస్తున్నానో. మీరు గనక పిండి చేతికి అంటుతూ ఉంటే కనుక కొంచెం మైదా పిండిని డిప్ చేసి వేసుకోండి. చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా వస్తాయి. ఒక అంగుళం ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇది పూరీ సైజ్ కంటే కొంచెం చిన్నగానే ఉంటుందండి ఈ పనసతొనలు. ఇలా కట్ చేసుకున్నవి ఒక బాల్లా చేసేసుకొని సాఫ్ట్గా పిండి కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వీటిని పూరీలాగా పాముకో ఉందామండి. పిండిని సాఫ్ట్గా చేసేసుకొని పొడి పిండి డిప్ చేస్తూ చపాతీ పీట మీద ఇలాగా రోల్ చేసుకోవాలండి చూపించిన విధంగా. ఇదే పలుచగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. ఇది ఓవెల్ షేప్లో చేసుకోవాలండి. రౌండ్ కంటే కూడా ఓవెల్ షేప్లో చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇది నేను ఓవెల్ షేప్లోనే ఉంది. మీకు ఓవెల్ షేప్ రాకపోతే కనుక అటు ఇటు సైడ్ కొంచెం కట్ చేసి వేసుకొని కట్స్లా చేసుకోవాలండి. చూడండి, ఎంత పలుచగా ఉంటే సరిపోతుందండి. అటు ఇటు పావించు వరకు ఉంచేసి మధ్యలో ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలండి. చూపించిన విధంగా ఒక చాకుతోటి అటు ఇటు అరే అరేంజ్ ఆపితే చాలండి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ఇలా కట్ చేసేసి ఒక రోల్లా చుట్టుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా అటు ఇటు ఇలా రోల్లా చుట్టేసుకొని చివర్లా ఇలా ప్రెస్ చేయండి. గట్టిగా గట్టిగా ప్రెస్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగా అన్నీ ఒకేసారి చేసేసుకోకుండా రెండు ఆయిల్కి వచ్చేటట్లుగా చేసుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుందండి. పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పనసపండ్లను వేసుకోవాలండి. పనసపండ్లు అనేది పైకి వచ్చిన తర్వాతనే రెండో వైపు తిప్పుకోవాలండి. ముందే తిప్పుకోకండి, విరిగిపోతాయి. ఇవి పైకి వచ్చాయి చూడండి. రెండో వైపు తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికల్లా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వస్తేనే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. అప్పుడు బుడగలు కూడా నురగ కూడా తగ్గుతుంది. ఇలా ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకొని ఉంచుకోవాలండి. నేనైతే అన్నీ ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పంచదార పాకం పడదామండి. ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి పంచదార, కరెక్ట్గా సరిపోయింది. ఒక బాండీ తీసేసుకొని పంచదారను వేసేసుకొని ముప్పావు గ్లాస్ వాటర్ వేసేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోయిందండి. మీకు కావాలంటే మందపాటి గిన్నె తీసుకొని అయినా ఇలా పాకం పట్టుకోండి. వెడల్పుగా ఉందంటే పనసపండు అనేది ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి, ఎక్కువ పడతాయి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారను కరిగించుకోవాలండి. దగ్గరే ఉండి కరిగించుకోండి, చాలా త్వరగా వస్తుంది. పాకం ఏం అవసరం లేదండి. చూడండి, వేయించినవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. పాకం అనేది కరెక్ట్గా ఉంటేనేనండి పనసతొనలు అనేది. పాకం అనేది లేత పాకం రాకుండా గులాబ్ జామ్ పాకం రాకుండా ముదురు పాకం రావాలండి. ఇది చూడండి, ఇది ఒకసారి చూశాను రాలేదు, మళ్ళీ ఇంకొకసారి పట్టి చూస్తున్నా చూడండి. పాకం అనేది ఇలా వస్తే చాలండి. చూపించిన విధంగా రెండు వేల మధ్య స్టిక్కీ స్టిక్కీగా ఉండాలండి. ఇది పర్ఫెక్ట్ అండి. స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఉంచుకోండి. దీనిలో ఇలాచి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంతకన్నా ముదిరిగా వచ్చిందంటే పాకం అనేది చాలా sweet, ఓవర్ sweet అవుతుందండి. ఇప్పుడు వేయించిన పనసపండ్లన్నీ దీనిలో వేసేసి ఒక్కోటి వెంటనే వేరే ప్లేట్లో మార్చుకోండి. లేకపోతే ఎక్కువ పీల్ చేసుకొని sweet ఎక్కువగా అవుతుందండి. చూడండి, ఇలా వేసి నేను ప్లేట్లో తీసేసుకున్నాను. ఈ ప్రాసెస్ అనేది ఫటాఫట్గా చాలా ఫాస్ట్గా అయిపోవాలండి. లేకపోతే పాకం అనేది దగ్గరకు వచ్చేసి ముద్దలుగా అయిపోతుంది. ఒకవేళ పాకం అనేది మీకు ముద్దగా వస్తే మళ్ళీ ఒక అర గ్లాసు వాటర్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసేసుకొని లిక్విడ్గా అయిన తర్వాత పొయ్యి కట్టేసి చేసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. పాకంలో పాకం కనుక ఇలా పడితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత రెండు వైపులు తిప్పు బాగా ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచామంటే పదిహేను ఇరవై రోజుల దాకా ఉంటాయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.